కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
పశ్చిమ గోదావరి జిల్లా tadepalligudemలో ఓ వర్గం మాజీ ఉప ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా సమావేశాలు ఏర్పాటు చేస్తోంది. ఆయన నియంత పాలన మాకు వద్దంటూ ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్టు తెలుస్తోంది. ఈ కారణంగానే వైసీపీని వీడి వెళ్లే కార్యకర్తల సంఖ్య రోజురోజుకు పెరుగుతోందని అంటున్నారు స్థానిక నాయకులు. గతంలో 7 సార్లు అసెంబ్లీకి పోటీ చేసి కేవలం 2 సార్లు మాత్రమే గెలిచిన వ్యక్తిపై స్థానిక నాయకులు, కార్యకర్తలు అల్టిమేటం జారీ చేస్తున్నారు. ఆళ్ల నానిపై గతంలో అనేక ఆరోపణలు, వ్యతిరేకత వచ్చినప్పటికీ పార్టీ అధినేత అతనికే 2024 ఎన్నికల్లో టికెట్ కేటాయించారని అంటున్నారు కొందరు నాయకులు. ఈ నేపథ్యంలో ఆయనకు ఓటమి తప్పలేదని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే tadepalligudemలోని కార్యకర్తలు, జిల్లా నాయకులు చిన్న సమావేశం ఏర్పాటు చేశారు. భవిష్యత్తు కార్యాచరణపై దృష్టి సారించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో tadepalligudem స్థానిక నాయకులతో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర రాజకీయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని కాదనుకుంటూ ప్రజలు వెళ్ళిపోతున్నారు, నాయకులు వెళ్ళిపోతున్నారు అంటున్నారు. కానీ ఇక్కడ మాత్రం పశ్చిమ గోదావరి జిల్లా రాజకీయాలకి చైతన్య వేదికైన పశ్చిమ గోదావరి జిల్లా tadepalligudemలో మాత్రం ఈ నాయకుడు మాకొద్దు, ఈ నేత మాకొద్దు, ఈ నియంత మాకొద్దు అంటూ పెద్ద ఎత్తున కార్యకర్తలందరూ సమీకృతమయ్యి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. ఇక్కడ నుంచి జగన్మోహన్ రెడ్డికి అల్టిమేటం ఇస్తున్నారు. కార్యకర్తలందరూ కోరుకునేది ఏంటంటే పశ్చిమ గోదావరి జిల్లా tadepalligudem నియోజకవర్గం చాలా రాజకీయ పరిణితి చెందిన నియోజకవర్గం. ఇక్కడ భౌగోళికంగా వ్యాపారానికి అత్యంత అనువైన కేంద్రం. ఈ కేంద్రంలో ఎక్కడైతే ఇక్కడ ఒక సెంటిమెంట్ ఎక్కువగా పునాది అవుతుంది. ఎవరైతే ఇక్కడ నెగ్గుతారో ఆ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ఇక్కడ ఏ వ్యక్తి అయితే ఓడిపోతాడో ఆ ప్రభుత్వం ఎప్పుడూ అధికారంలోకి వచ్చిన సందర్భంలో అటువంటి ఆసక్తిని, అటువంటి రాజకీయ నేపథ్యం ఉన్న ఈ నియోజకవర్గాన్ని జగన్మోహన్ రెడ్డి చేజేతులారా పోగొట్టుకుంటున్నారు. మరొకసారి 2024లో ఏదైతే ఫలితాలు వచ్చినాయో భవిష్యత్ కాలంలో కూడా అటువంటి ఫలితాలు వస్తే రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెక్కలు విరుచుకుంటుంది. కానీ tadepalligudemలో మాత్రం ముద్దు నిద్ర వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. ఈ నియంత మాకొద్దు, ఈ నియంత పాలన మాకొద్దు, కేటాక్స్ నుంచి ప్రజలను కాపాడండి, కేటాక్స్ రహిత tadepalligudem ప్రతి ఒక్కరి ఆవశ్యకత, దాన్ని కాపాడాల్సిన బాధ్యత మనపై ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 50,000కు పైచిలుగా ఓట్లు పడ్డాయి. అంటే 1,00,000 మంది ఉన్న ఓటర్లలో సగానికి పైగా ఓటర్లు వచ్చాయి. ప్రత్యర్థి వచ్చిన ఓట్ల కన్నా కూడా ఇతనికి వచ్చిన ఓట్లు తక్కువ. అటువంటి మెజార్టీ 70,000కు పైచిలకు మెజార్టీ వచ్చింది. అక్కడ పోటీ చేసిన ఉప ముఖ్యమంత్రి హోదాలో పోటీ చేసిన వ్యక్తికి కేవలం 50,000 అంటే 50,000 ఓట్లు పడ్డాయి. ఈ నేపథ్యంలో మరొకసారి ఇదే వ్యక్తిని కనుక కొనసాగిస్తే ఖచ్చితంగా దీనిపై ప్రభావం కనబడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోలుకోలేని పరిస్థితికి వెళ్తుంది. పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీపై దృష్టి సారించి జనవరి 23వ తేదీ నుంచి జనం మధ్యలోకి జగన్ వస్తున్న నేపథ్యంలో tadepalligudem నుంచి ప్రక్షాళన మొదలు పెట్టండి, నియంత నాయకులను తప్పించండి, ప్రజాస్వామ్య యుద్ధంగా ప్రజలు కోరుకున్న నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కోరుకుంటున్న నాయకుడికి పగ్గాలు అప్పగించండి. ఖచ్చితంగా భవిష్యత్ ప్రధానంగా ఉంటుంది. ప్రధానంగా ఓటు బ్యాంక్ ఆధారిత రాజకీయాలు కాకుండా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల మాటకు విలువిచ్చే నాయకుడిని కాబట్టాలని వీళ్ళందరూ కోరుకుంటున్నారు. ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ సమావేశం రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారుతుంది. ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా రోడ్డు పైకి వచ్చి తమ నేతల యొక్క విలువైన ఏదైతే నేతలు ఉన్నారో వాళ్ళ విలువను చూపించే పరిస్థితి కనబడుతుంది. ఎవరైతే తమ పక్షాన, కార్యకర్తల పక్షాన, కార్యకర్తల కోసం పనిచేసే నాయకులకు మాత్రమే పట్టం కడతాం. నియంత నాయకులకు, నియంత పాలన చూపించే నాయకులకు మేము ఎట్టి పరిస్థితుల్లో అండగా ఉండమని చాలా స్పష్టంగా చెప్తారు. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజలకు సంబంధించిన అంశంగా వీళ్ళందరూ భావిస్తారు. ఏదైతే ప్రజాస్వామ్యంలో ఉన్నారో అటువంటి వ్యక్తులు చాలా క్లీన్ చిట్ గా ఉండాలి, ప్రజాస్వామ్యం కోసం విలువలకు కట్టుబడి ఉండాలి, కార్యకర్తల నాయకుల మనోభావాలకు అనుగుణంగా ఉండాలి. అంతేగాని నాయకులను కార్యకర్తలను ఇబ్బంది పెట్టే నాయకుల వల్ల పార్టీ మనుగడ కొనసాగిందని జగన్మోహన్ రెడ్డి కోటరీ ఏ విధంగా ఉందని బయట ఏ విధంగా ప్రచారం జరుగుతుందో, ఇక్కడ నాయకుడికి కూడా ఒక కోటరీ ఉంది. ఆ కోటరీ గురించి, ఆ కోటరీలోకి ఏ కార్యకర్త వెళ్ళాలని పరిస్థితి. ఒక్కొక్క మండలం నుంచి, ఒక్కొక్క గ్రామం నుంచి ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా వాళ్ళందరూ మ్యాండేట్ మీద గెలిచిన వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి మీద గెలిచిన వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇప్పటి వరకు భుజాలపై మోసినవారు. వీళ్ళందరికీ కూడా తమ తిరుగుబాటు బావుట ఎగరేస్తారు. అంటే ఒక నాయకుడికి హోదాగా, అంటే ఒక నాయకుడికి సంబంధించి ఎటువంటి ఆలోచన ఉండాలి, ఆ నాయకుడి పనితీరు ఏ విధంగా ఉండాలని చాలా స్పష్టమైన తీరు నుంచి తాము మాకు ఈ నాయకుడు వద్దనే పరిస్థితికి వచ్చారంటే ఈ యొక్క పరిస్థితి చాలా స్పష్టంగా వస్తుంది. వీరందరూ కూడా భవిష్యత్ కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వచ్చే సమయానికి ప్రతి నియోజకవర్గం క్లీన్ చిట్ గా ఉండాలి. ఎక్కడ ఏ నియోజకవర్గంలోనూ ఏ నాయకుడు కూడా ప్రజల మనిషి మాత్రమే వాళ్ళందరూ ప్రజల్లో ఉండాలి. ప్రజల మనిషికి ఏదైతే ఉందో 2029 సంగ్రామానికి ఇప్పటి నుంచే మనం పునాదులు వేయాలి. జనం మధ్య జగన్ ఉంటే జనంతో ఉండే నాయకుడు కావాలి, కార్యకర్తల మనోభావాలను గుర్తించే నాయకుడు కావాలి. అటువంటి నాయకుడికి పూర్తిగా మద్దతు ఇచ్చే విధంగా ఈ ఏదైతే tadepalligudem వేదిక అంటే గోదావరి జిల్లాలో రాజకీయాలకు చాలా అంటే చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇక్కడ అంటే డిఎన్ఏలో రాజకీయం ఉంటుంది. ఆ రాజకీయం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అంటే ఇక్కడ హీరోని జీరోని చేయగలరు, జీరోని హీరో చేయగలరు. అటువంటి నేపథ్యం ఉన్న జిల్లాలో మొట్టమొదటిసారి tadepalligudem వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తిరుగుబాటు బావుట ఎగరేస్తారు. ఈ తిరుగుబాటు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి అల్టిమేట్ గా భావించాలి. వీరందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా జడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, వీరందరూ వివిధ హోదాల్లో ఉన్న వారందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వీరందరూ కూడా తమ తిరు అంటే తమ నాయకత్వం ఏదైతే ఉందో ఆ నాయకత్వం మా కష్టంతో మేము నెగ్గాం, మా గ్రామాల్లో మేము నెగ్గాం, జగన్మోహన్ రెడ్డి ఫోటో మీద నెగ్గాం, జగన్మోహన్ రెడ్డికి ఇచ్చే విలువ మేము ఎవరికి ఇవ్వం. ఆ నేపథ్యంలో ఖచ్చితంగా మా అందరికీ న్యాయం జరగాలంటే జగన్మోహన్ రెడ్డి సూచించిన నాయకుడు, ప్రజా ఆమోదయోగ్య నాయకుడు, కార్యకర్తల మనోభావాలకు విలువ ఇచ్చే నాయకుడు, కార్యకర్తలకు విలువ ఇచ్చే నాయకుడు కావాలని కోరుతున్నారు. అంతేగాని పల్లకి ఎక్కిన తర్వాత భుజాలు మోసిన పల్లకి మోసిన వారందరూ కూడా చీ అనే పద్ధతిలో కాకుండా పల్లకి మోసిన వారందరూ కూడా సముచిత స్థానం ఇచ్చే నాయకులు మాకు కావాలని వారందరూ కోరుతున్నారు. ఏదైతే ఈ కార్యక్రమం ఉందో ఇప్పుడు చేసిన ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను ఒక స్థాయికి తీసుకెళ్లే కార్యక్రమంగా కనబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క ఇప్పటి వరకు నియంత్రణగా వ్యవహరించిన ఎమ్మెల్యేల పనితీరును బాహాటంగా విమర్శిస్తున్నారు. బాహాటంగా వచ్చి ఈ నాయకుడి వల్ల కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ విలువైన ఓట్ బ్యాంకును కోల్పోయింది. భవిష్యత్ కాలంలో ఓట్ బ్యాంకును మళ్ళీ ఒకసారి పునర్నిర్మించుకోవాలంటే, జగన్మోహన్ రెడ్డి మ్యాండేట్ మరొకసారి గెలిపించుకోవాలంటే, జగన్మోహన్ రెడ్డి మాన్యాన్ని మరొకసారి ప్రజల్లోకి తీసుకురావాలంటే ఖచ్చితంగా ప్రజా శ్రేయస్సు ఆకాంక్షించే నాయకులు, ప్రజల యొక్క కోరికలు తీర్చిన నాయకులు, కార్యకర్తల మనోభావాలకు ఇచ్చే విలువైన ఇచ్చే నాయకులందరినీ కూడా ఆ ప్రస్తుతం ప్రజాక్షేత్రంలోకి తీసుకురావాలని జగన్ కోరుకుంటారు. జగన్ రాబోయే కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి రేపు 23వ తేదీన ప్రజల్లోకి వచ్చే జనవరి 23 నుంచి 20 జనంలోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ కార్యక్రమానికి పూర్తిగా వేదికగా ఈ కార్యక్రమం ఇక్కడి నుంచి అంకురార్పణ జరిగింది. ఇక్కడి నుంచి శంఖారావం పూరించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు tadepalligudemలో పూరించిన శంఖారావం రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా విస్తరించబోతుంది. దీనివల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాబోయే రోజుల్లో విప్లవాత్మకమైన మార్పులు రాబోతున్నాయి. దీంతో ప్రజాక్షేత్రంలో ఉండే నాయకుడికి, ప్రజల నాయకుడికి మాత్రమే ఆయన పట్టం కట్టే అవకాశం కనపడుతుంది. 2019లో ఏ విధంగా అయితే ప్రజల మధ్యలో ఉన్న నాయకుడికి, విలువైన నాయకులకి ఏ విధంగా నాయకత్వం అప్పగించారో మరొకసారి అవకాశం చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇక్కడ మరికొంతమంది మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అసలు వీళ్ళ మనోభావాలు ఏంటి, వీళ్ళు ఎందుకు సమావేశం పెట్టారో తెలుస్తుంది. నాగారు, అసలు మీరు మీటింగ్ ఎందుకు పెట్టారు? ఎందుకు మీ ఏదో అధినేత అంటే ఎవరైతే మీ నియోజకవర్గ నాయకులు ఉన్నారో ఆ నాయకుడు కాదని మీరు ఎందుకు సమావేశం పెట్టారు?
ఇది ఇవాళ మేము సమావేశమైనటువంటి ముఖ్య కార్యక్రమం ఏంటంటే, కార్యకర్తలు అందరూ కూడా ఒక చోట చేరి ఏం జరిగింది, నెక్స్ట్ మన ఫ్యూచర్ ఏంటి, దానికి మనం ఎలాగా రచన చేసుకోవాలని ఒక కష్టపడి పార్టీ
ఫ్యూచర్కి వచ్చిన ఇబ్బంది ఏంటి?
ఫ్యూచర్ వచ్చేటప్పటికి ఏంటంటే గతంలో రకరకాల పరిణామాలు జరిగినాయి. నాయకత్వం లోపల కార్యకర్తకు ఆదరణ లేదు, కార్యకర్తలు చాలా ఇదిగా ఇబ్బంది పడిన రోజులు ఉన్నాయి. మనోభావాలు బాగా దెబ్బతిన్నాయి. ఆ మనోభావాలు బాగా దెబ్బతింటం వల్ల కొన్ని కొన్ని పొరపాట్లు నాయకత్వం చేసినందువల్ల కార్యకర్తలు చాలా ఇబ్బంది పడ్డాం. దాని మీద ఒకసారి చర్చించుకుని ఫ్యూచర్ ఏం చేస్తే బాగుంటుంది అన్నది అందరం కలిసి మాట్లాడుకుని ఒక నిర్ణయం తీసుకుని ముందుకెళ్ళాలనే ఒక ఉద్దేశంతో, ఎంచేతంటే మేము జగనన్న మనుషులం, జగనన్న కోసం ఏమైనా చేయగల కార్యకర్తలు. కారణం ఏంటంటే కొంతమందికి పదవులు రావచ్చు, కొంతమందికి పదవులు రాకపోవచ్చు, ఆత్మగౌరవం మాత్రం దెబ్బతినకూడదు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ కూడా మ్యాక్సిమం పదవులు పొందినా పొందకపోయినా మాత్రం ఆత్మగౌరవం విషయంలో చాలా ఇబ్బందులు పడ్డారు. దాంట్లో డౌట్ లేదు, నో డౌట్, అది నాయకత్వం వల్ల జరిగింది అది. అంచేత అవన్నీ కూడా ఒకసారి క్షుణ్ణంగా మనం మాట్లాడుకుని what next ఏం చేయాలా. ఎంచేతంటే మాకు కూడా బాధ ఉంది. ఈ tadepalligudem టౌను సుమారు 90 ఓట్లు, 95,000 అంత పోలేని దాంట్లో మా పార్టీకి పడ్డాయి 15,000. ఏంటి కారణాలు? రకరకాలు ఉన్నాయి, రకరకాలుగా వినకూడని కూడా మాకు మేము సిగ్గుపడే కార్యక్రమాలు కూడా వింటున్నాం, అందరికీ తెలుసున్నది జగమెరిగిన సత్యం. అంచేత అటువంటివన్నీ కూడా ఒకసారి మననం చేసుకుని ఎవరైతే ఇక్కడ నాయకత్వం వహిస్తే బాగుంటుందో అన్నదే ఆలోచన నాయకత్వానికి కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎంచేతంటే మాకేమీ నెల జీతాలు లేవు, మాకు నెల జీతాలు లేవు, రోజువారీ కూలీలు కాదు. మేము పార్టీ కోసం కష్టపడి 24 గంటలు పనిచేసిన కార్యకర్తలు అందరూ కూడా. వీళ్ళకి మనోధైర్యం కావాలంటే సరైన నాయకత్వం కావాలి. దాని గురించి సమాలోచన చేసుకున్నాం, తలకో మాట మాట్లాడుకున్నాం, అందరూ ఒక ఏకదాటికి వద్దామనే ఉద్దేశంతో, ఒక సదుద్దేశంతో కూర్చున్నాం తప్ప దీని మీద ఎవరో ఏదో రకరకాలుగా ఉన్నట్టు ఎవరి మీద వ్యతిరేకత కాదు. మా పార్టీ పరిస్థితి, మా పరిస్థితి, మా గురించి మేము చర్చించుకుంటాకే ఇక్కడ సమావేశం.
సార్, మీరు ఇక్కడ పెట్టిన సమావేశం గతంలో మీరు జిల్లా అధ్యక్షులు, జిల్లా పార్టీ అధ్యక్షులు కూడా కలిశారు. ఇక్కడున్న ఆలోచన మెజార్టీ మేరకు నిర్ణయం తీసుకున్నారు. ఆ రోజు మీరు ఆ సమస్యను ఆయన దృష్టికి తీసుకొచ్చారు. ఆ సమస్య పరిష్కారం అయిందండి అసలు?
అది ఏదైనా ఒక సమస్య మనం చెప్పినప్పుడు రాజకీయ పార్టీలు వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు కదా, రాష్ట్ర వ్యాప్తంగా తీసుకోవాలి. అది tadepalligudem లో ఒకటి జరిగిందంటే మిగతా చోట్ల కూడా జరగాలి. అంచేత మేము చెప్పినది చెప్పవలసిన అసలు ఏమాత్రం ఇబ్బందికరం లేకుండా దేనికి భయపడకుండా చెప్పాం. అలాగే కూడా మా ఇప్పుడు అందరూ తీసుకునే నిర్ణయాలు కూడా ఆ నిర్ణయాలకు అందరూ కట్టుబడి ఉంటాం. ఎవరి దగ్గర మేము ఒక మనిషిని గౌరవిస్తాం తప్ప ఆ మనిషికి మేము పాలేరులం కాదు. క్లియర్గా చెప్తున్నాను మీకు, ఆ మనిషికి మేము పాలేరులం కాదు, గౌరవించాం గతం అది. ఇవాళ మా పరిస్థితి ఏంటి, మా కార్యకర్తల పరిస్థితి ఏంటి, మా పార్టీ పరిస్థితి ఏంటి, ఇక్కడ ఏం జరిగింది, భవిష్యత్తులో కూడా అటువంటి లోపాలు ఏమీ జరగకోకుండా అందరికీ గౌరవం కలిగి అందరూ కూడా కష్టపడి ముందుకు తీసుకెళ్లాలని ఒక సదుద్దేశంతో ఇవాళ అధికారం లేకపోయినా మా పార్టీ నిలబడాలి, మేము నిలబడాలని ఒక సదుద్దేశంతో ఇక్కడ ఇవాళ సమావేశం అయ్యాం.
వీళ్ళందరినీ వైసీపీ రెబల్స్ గా గుర్తిస్తున్నారు. అంటే వీరందరూ కూడా పార్టీ నాయకత్వాన్ని కాదని వేరేగా వేరే కుంపటి పెట్టే ఆలోచనతో ఇటువంటి రెబల్ కార్యక్రమాలు చేస్తారని ప్రచారం చేస్తున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు మీరు చూస్తున్నారు విలేకరుగా ఈ tadepalligudem లో మా పరిస్థితి తెలుసు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరి పరిస్థితులు మీకు తెలుసు. వీళ్ళందరూ కూడా పార్టీ గురించి కృషి చేసి పనిచేసిన వాళ్ళే. అయితే మీకు ఒకటి చెప్పాను ఇక్కడ ఇందాక, ఆత్మగౌరవాలు దెబ్బతినే పరిస్థితి వస్తే ఎవరు ఊరుకోరు, వాళ్ళ వ్యవహారం వాళ్ళు చూపిస్తారు. రాజకీయాల్లో కామన్ ఇది, అంతే తప్ప ఇంకోటి కూడా సామెత ఉంది, ఏదంటే నేను చెప్పిందే న్యాయం, నేను చెప్పిందే మాట అన్నది అది ఎంతవరకు సాగుద్ది? ఇది ప్రజాస్వామ్యం. నేను ఇంకోటి అడుగుతున్నా, 11 నెగ్గినాయి ఈ రాష్ట్రంలో, ఓకే, 12 కారణం నడవడిక, నడవడిక, నాయకత్వం నడవడిక. ఇవాళ కార్యకర్త అంటే ఏంటి, రాజకీయం అంటే ఏంటి? అసలు రాజకీయం అంటే దాని అర్థం నాకు తెలుసుందని చెప్తే బాధ్యత. ప్రజలు ఎన్నో రకాల మనుషులు వస్తూ ఉంటారు, దాంతో నాయకుడు అవనండి, కార్యకర్త అవనండి, బాధ్యతగా చేయాల, బాధ్యతగా చేయాలి. ఈ tadepalligudem లో ఎంతో మంది రాజకీయ నాయకులు పరిపాలించారు.
బాధ్యతగా. బాధ్యత తప్పినప్పుడు కొన్ని కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి, దాంట్లో డౌట్ లేదు. నేను ఎప్పుడు కూడా రాజకీయ కార్యకర్త అంటే ఒక బాధ్యతాయుతమైన వ్యక్తిత్వం. రకరకాల మనుషులు వస్తూ ఉంటారు, రకరకాల పోలీస్ స్టేషన్ పని అంటారు, గవర్నమెంట్ డాక్టర్ పని అంటారు, ఎంఆర్ఓ పని అంటారు, ఇంకోటి అంటారు. అదంతా బాధ్యతగా నెరవేర్చేవాడు కార్యకర్త. అలాగే రాజకీయ పార్టీకి, రాజకీయ నాయకుడికి, ప్రజలకే అనుసంధానకర్త కార్యకర్త. అర్థం నీకు? ఆ కార్యకర్తకి ఈ tadepalligudem నియోజకవర్గంలో సరైనటువంటి గౌరవం లేదు. రకరకాల మాటలు, రకరకాల వ్యవహారాలు జరుగుతున్నాయి, జరిగినాయి అన్నది మీ అందరికి కూడా తెలుసు, విలేకరులుగా కూడా. అంచేత భవిష్యత్తులో అటువంటి ఏం జరగకోకుండా అందరూ సంగతి అంతేగా తప్ప మేము పార్టీకి వ్యతిరేకం కాదు. మా పార్టీకి కావలసిన రక్షణ కూడా ఏర్పాటు చేసుకుంటాక మేము అందరం ఇక్కడ సమావేశం.
ప్రస్తుతం మీకు tadepalligudem లో ఇప్పుడు ఆయన మాట్లాడిన మాటలు బట్టి అర్థంగా నియంత పోకడలు, బాధ్యత లేని నాయకత్వము, కార్యకర్తలకు ప్రాధాన్యత లేని నాయకత్వం వల్ల ఓడిపోయే సీట్ల సంఖ్య పెరిగిపోయింది. జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమాలు చేశారు, ప్రజల్లోకి వెళ్ళారు. అయినా కూడా ప్రజలకు సంబంధించి నాయకులకి కార్యకర్తలకి పూర్తిగా ఇవ్వాల్సిన బాధ్యత ఇవ్వలేదు. ఇంత పోకడల వల్ల ఈ పరిస్థితి ఏర్పడ్డది. ఆత్మాభిమానం వస్తున్న పోరాటం, పార్టీకి రక్షణ గోడగా ఉండేందుకు ఈ పోరాటం తప్పితే ఏ ఒక్క నాయకత్వాన్నో ఏ ఒక్కరిని విమర్శించేందుకైతే కాదు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవడానికి మాత్రమే చేస్తున్నాం. ఈ ఉద్యమం మరింత విస్తృతంగా చేసేందుకు ప్రతి ఒక్కరికి, అంటే tadepalligudem కాదు, రాష్ట్రంలో ఎక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతంగా ఉందో అక్కడ బహిరంగంగా రోడ్డుపైకి రావాల్సిన అవసరం ఉంది. పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ఈ దేశ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి చేసినట్లుగా సంక్షేమ పథకాలను ఏ ఒక్కరూ అమలు చేయలేదు. కానీ అటువంటి వ్యక్తికి ప్రజలు ఇచ్చిన మ్యాండేట్కి కేవలం ఎమ్మెల్యేలే కారణం. ఎమ్మెల్యేల తీరు వల్ల కార్యకర్తలు ప్రజలకు చేరువ కాలేకపోయారు. ప్రజలకు చేరవలసిన సమయంలో పూర్తిగా కూడా ఎమ్మెల్యేలు విస్మరించడం వల్ల ఈ రోజు పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి అనేక మందిని ప్రోత్సహించి ఉప ముఖ్యమంత్రులను, మంత్రులను చేయడం జరిగింది. అయినా కూడా tadepalligudem లాంటి రాజకీయ చైతన్యం గల నియోజకవర్గంలో వ్యక్తిగత అహంకారము, వ్యక్తిగత స్వలాభం కోసం పార్టీ పూర్తిగా నాశనం అయిపోయే పరిస్థితి కనబడ్డది. దానికోసం పార్టీని బతికించుకోవడం కోసం ఉద్యమ బాటం పట్టామని ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెబుతున్నాయి. ఇది ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలోని tadepalligudem యొక్క పరిస్థితి.